Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున శుభాలు తెలియజేస్తున్నాము. పరలోకపు తండ్రి అనుదిన ఆత్మీయ వాక్యము, రాత్రికాలపు ఆత్మీయ వాక్యములో భాగంగా మనము కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ధ్యానించుకొని ప్రభువుకు కృతజ్ఞత ప్రార్థన జరుపుకుందాము. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాము. ఏ శత్రువును అతని మీద జయము నొందడు, దోషకారులు అతనిని బాధపరచరు. మరొక మారు చదువుకుందాము. ఏ శత్రువును అతని మీద జయము నొందడు, దోషకారులు అతనిని బాధపరచరు. ఎంతటి అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభువారు మనకు అందిస్తున్నారో మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ శత్రువు చేత మీరు బాధపడుచున్నారు, ఏ శత్రువుల బా బాహుబలము చేత మీరు భయపడుచున్నారో ఆ శత్రువు మీ మీద జయము నొందడు. ఎందుచేత అనగా మీరు, నేను, మనమందరం కూడా పరలోకపు తండ్రి అయిన యెహోవా వారి చేత రక్షణ పొంది ఆయన శరణుజొచ్చి ఉన్నాము కనుక ఆయన ఏ శత్రువు మన మీద జయము నొందడని ప్రభువారు సెలవిస్తున్నారు. అతని మీద అనగానే అతనెవరో కేవలం అతని ఒక్కనికే పరలోకపు తండ్రి వారు వాగ్దానం ఇస్తున్నారని మనం అనుకోవద్దు. ఆయన పరిశుద్ధ రక్తము చేత కడగబడి ఆయన నీతి వస్త్రాన్ని ధరించుకున్న మనమందరము ఆయన రక్షణలో ఉన్నట్లే అనే విషయాన్ని మనం గమనించాలి. ఒకవేళ మీరు మీ విశ్వాస జీవితంలో ఎంతో దృఢంగా ముందుకు సాగుతున్నప్పుడు మిమ్ములను చూసి కొంతమందికి ఈర్ష్య కలిగి వారు మిమ్మలను బాధ పెడుతూ ఉండొచ్చు. మీరు అందరితో సమాధానకరంగా ముందుకు సాగుతూ సంతోషంగా ఉన్నప్పుడు ఆ సంతోషాన్ని తట్టుకోలేని మీ బంధువులు, మిత్రులే మీ గురించి అనేక అపనిందలు వేస్తూ ఉండవచ్చు. మీరు మీ సన్మార్గంలో సాగుతూ సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎంతోమంది మీకు ఆటంకం కలిగించాలని చూడొచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తు గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన సన్మార్గంలో ఆయన నీతిలో ప్రయాణిస్తున్నప్పుడు ఏ శత్రువు మన మీద జయం నొందలేడు అని మనం గమనించాలి, విశ్వసించాలి. వాస్తవానికి ఈ ఎనభై తొమ్మిదవ కీర్తనను ఏతాను అనే దైవజనుడు రాస్తూ ఉన్నాడు. దావీదు గూర్చి పరలోకపు తండ్రి వారు మాట్లాడుచు ఈ మాట అనడం మనం గమనించాలి. అంత మాత్రమే కాకుండా దోష దావీదు గురించి పరలోకపు తండ్రి అన్నాడు, దోషకారులు అతనిని బాధపరచరు అని. మనము పరలోకపు తండ్రి వాగ్దానం చేయటం, ఈ వాగ్దానం చేయటం మనం గమనించాలి. దోషకారులు అనగా ఎవరు? మనం సన్మార్గంలో నడుస్తూ క్రైస్తవ విలువలతో ముందుకు సాగుతూ ప్రభువైన యెహోవా వారిని మనం మహిమపరుస్తూ ఘనపరుస్తూ మన జీవన ప్రయాణం సాగిస్తున్నప్పుడు, అందరి చేత మనం కీర్తించబడుతున్నప్పుడు కొంతమంది కావాలని మనపైన అనేక అపనిందలు వేస్తూ ఉంటారు. లేనిపోని మాటలను మనపై కల్పిస్తూ మనం ఉద్యోగం చేసే చోట లేదా మనం వ్యాపారం చేసే చోట మనల్ని కించపరచాలని, అవమానపరచాలని చూసేవారినే మనం దోషకారులుగా గుర్తించవచ్చు. మరి అలాంటి దోషకారులు ఎంతమంది ఉన్నను మనల్ని బాధపరచలేరని కూడా వాక్యం సెలవిస్తుంది.
కనుక ప్రియ దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. ప్రభువునందు నీ ప్రయాస వ్యర్థం కాదు అని నీవు గుర్తుంచుకోవాలి. అయితే దోషకారులు అతనిని బాధపరచరు. కేవలం దావీదు గారి గురించే గాక మరి ఆయనను విశ్వసించి ఆయన శరణుజొచ్చిన మన అందరికీ కూడా ఈ వాగ్దానం అన్వయించుకోవచ్చని మనం తెలుసుకోవాలి. ఏ శత్రువులు మన మార్గాలను ఆటంకం కలిగిస్తూ మన ఆనందాలను అడ్డుకోవాలని చూస్తున్నారో వారి అందరి మీద మనకు జయం ఇవ్వాలని ప్రభు చూస్తున్నారు. ఖచ్చితంగా మనకు జయమునిచ్చేవాడు మన పరలోకపు తండ్రి. ఎందుకంటే మనం ఆయన పరిశుద్ధ రక్తం చేత కడగబడి ఆయన సన్నిధిలో నిలిచిన వారిమి కనుక మనకు జయం కలుగుతుంది. అందుచేత కృంగిపోవద్దు, బాధపడవద్దు, ఇక అయిపోయిందని అనుకోవద్దు. అది ఆర్థికంగా మనం నష్టపోయినా, ఆరోగ్యపరంగా మనం నష్టపోయినా మనల్ని రెండింతలుగా ఆశీర్వదించే దేవుడు మనకు ఉన్నాడని మనం ధైర్యంగా ఉండాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రోజు అంతటిలో ఈ వాక్యాన్ని ధ్యానించుకొని మనకు అన్వయించుకొని ప్రభువుని మహిమపరుచుకొని ఘనపరుచుకొని ప్రార్థనలో పాలుపంపులు పొందుకుందాము. ప్రార్థన ప్రార్థనలో ప్రతి ఒక్కరము మన కుటుంబ సభ్యులతో కలిసి ఏకీభవించి ప్రార్థించుకుందాము. పరలోకం నందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడ జీవాధిపతి, మీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు దేవా. ఇదిగో ప్రభువా, మరి ఏ శత్రువును అతని మీద జయమునొందడు, దోషకారులు అతన్ని బాధపరచరని మీరు సెలవిచ్చిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభువా, మేము మీ సన్మార్గంలో సాగుతూ మీ నీతి వస్త్రాన్ని ధరించుకొని మీ సువార్తను ప్రకటిస్తూ మీ నీతి మార్గంలో సాగుతున్నప్పుడు మరి అనేక మంది మా సొంత మనుషులే, సొంత బంధుమిత్రులే మాకు శత్రువులుగా ఏర్పడి మా యొక్క సన్మార్గాన్ని చెడగొట్టాలని, మా నీతి మార్గాన్ని చెడగొట్టాలని ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభువా. మా పైన లేనిపోని అపనిందలు వేస్తున్నారు తండ్రి. మరి ఇదిగో ప్రభువా, మరి మేము ఆ దావీదు దావీదు ఉన్న స్థానంలో మమ్మల్ని మేము ఊహించుకుంటూ మేము ప్రార్థిస్తున్నాము దేవా. మరి అలాంటి శత్రువులందరూ ఎంతమంది ఉన్నప్పటికీ వారందరూ మా పైన జయం నొందకుండా ఉండేలాగా ఆశీర్వదించండి తండ్రి. దోషకారులు మన మమ్మల్ని బాధపరచకుండా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, నా దేవా, నా తండ్రి, మరి మాకు మమ్మల్ని లేవనెత్తువాడు, మమ్మల్ని ఆశీర్వదించేవాడు నీవే తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ ఈ ఉదయకాల సమయం, ఈ రాత్రికాల సమయంలో మరి ఎవరెవరైతే బిడ్డలు మరి ప్రార్థనలో పాలుపంపులు పొందుకుంటున్నారో మరి వారిని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి, వారి తల్లిదండ్రులను, వారి పిల్లల్ని, చి చిన్నలని, పెద్దలని, సన్ సువార్థికులని, మిషనరీలని, దైవజనులను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో భద్రపరచండి నాయన. మరి ఎవరెవరైతే ఏ మార్గాల్లో నడుస్తూ ఏ ఏ అపనిందల పాలవుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని వారిని లేవనెత్తండి ప్రభువా. వారి శత్రువులు వారిని బాధ పెట్టకుండా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. వారి శత్రువులు వారి మీద జయమునొందకుండా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపించండి ప్రభువా. మా శత్రువులు ఎంతో బలవంతులుగా కనపడుతున్నప్పటికీ అలాంటి వారందరినీ వాళ్ళందరినీ తుదముట్టించగలిగేవాడు నీవే తండ్రి. నీవు నీవు మాకున్నవన్న ధైర్యంతోనే మేము ముందుకు సాగుతుండగా నా ప్రభువా, నా దేవా, మమ్మల్ని కరుణించి కటాక్షించి మీ మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించండి ప్రభువా. ఇదిగో ప్రభువా, ఒకసారి మరొక మారు మమ్ములని, మా కుటుంబాలని, మా తల్లిదండ్రులని, మా పిల్లలని, మా చిన్నలని, మా పెద్దలని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి మా యొక్క సకల అవసరతలు మీ కృపలో తీరి మేము ముందుకు సాగుతూ మీ సువార్త ప్రకటిస్తూ మీ కుమారులుగా మేము మీ యొక్క సన్మార్గంలో ముందుకు సాగేటువంటి మహాభాగ్యాన్ని మాకు ప్రసాదింపజేసి మా జీవితాల్లో సంతోషాన్ని వెలుగు నింపి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్.